ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పెద్ద కోరుకొండ గ్రామానికి చెందిన నున్నా మహేష్, తర్వాత ఏనుకూరుకు చెందినటువంటి తిరుపతిరావు. ఈ నున్నా మహేష్ గుంటూరులో జనతా సీడ్ షాప్ నుంచి అక్కడ గతంలో ఇతను పనిచేసిండు. ఆ సీడ్ షాప్ నుంచి ఈ ప్రజ్వల కంపెనీకి చెందినటువంటి మిర్చిని 600 రూపాయలు కొనుగోలు చేసి ఇక్కడ తీసుకొచ్చి ఏనుకూరు మరియు జూలూరుపాడు మండల రైతులకి 950 రూపాయలకి ప్యాకెట్ చొప్పున అమ్ముతుండ్రు. ఈ అమ్మటానికి ఎలాంటి పర్మిషన్ లేదు. అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మటానికి పర్మిషన్ లేదు. ఈ విధంగా అమ్మటం అనేది నేరం, అర్థమైందా? అవి కల్తీ విత్తనాలు కాదని చెప్పేసి వెరిఫికేషన్ గురించి ఏఓ గారు డిఎన్ఏ టెస్ట్ గురించి పంపించడం జరిగింది. ఈ వీళ్ళు పట్టుకున్న వీళ్ళ దగ్గర నుంచి దాదాపు 115 మిర్చి ప్యాకెట్ అంటే మిర్చి సీడ్స్, వాటికి విలువ వచ్చేసి 1,09,250 రూపాయలు. ఒక క్రేటా కారు, వీళ్ళు గతంలో ఈ ప్యాకెట్లు తెచ్చి అమ్మిన రూపాయలు 13,000 రూపాయలు, 2 సెల్ ఫోన్లు సీజ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టుకు పంపిస్తున్నాము. ఈ విధంగా ఎవరైనా సరే బయట నుంచి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఏ విత్తనాలు తీసుకొచ్చి అమ్మినా నేరం, అర్థమైందా? నకిలీ విత్తనాలు కానీ పర్మిషన్ లేకుండా ఏ విత్తనాలు అమ్మినా చట్ట ప్రకారం చర్య తీసుకోబడుతుంది. నకిలీ అని తెలిస్తే వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టబడుతుంది, అర్థమైందా? ఈ విషయంలో ఎస్ఐ జూలూరుపాడు గారు తన సిబ్బంది పట్టుకోవడం జరిగింది. అదే ఇంద్రసేనారెడ్డి సిఐ గారు సంయుక్తంలో ఇక్కడ ఇన్ఫర్మేషన్ మీద పనిచేయడం జరిగింది.